Welcome to KALAM'S hundred, myself Manikanta. ఈ వీడియోలో మనం సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ పేపర్ ఏదైతే ఉందో దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ప్రత్యేకంగా జనరల్ స్టడీస్ అనేది మనకి ప్రిలిమ్స్లోనూ ఉంటుంది, అలానే మెయిన్స్లో కూడా ఉండటం జరుగుతుంది. Prelims mostly qualifying in nature కాబట్టి, అంటే కట్ ఆఫ్ దాటితే సరిపోతుంది కాబట్టి దీని మీద అంత ఎక్కువగా ఎవరు ఫోకస్ చేయరు. హౌఎవర్ ఇక్కడ మనకి హండ్రెడ్ మార్క్స్ అనేది ఉండటం జరుగుతుంది. అలానే మెయిన్స్లో అయితే ముఖ్యంగా టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉండటం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ మోటో ఏంటంటే, ఈ వీడియో యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే, ఈ మెయిన్స్లో మనకి జనరల్ స్టడీస్ కంటే ఎక్కువగా ఫోకస్ చేసేది యాస్పిరెంట్స్ ఏంటంటే reasoning, aptitude and mental ability. So most of the aspirants దీని మీద ఫోకస్ చేస్తారు. సో that దీంట్లోనే వన్ ఫార్టీ ప్లస్ తెచ్చుకునేటట్టు వాళ్ళ యొక్క టార్గెట్స్ కూడా వేసుకుంటారు. బట్ జనరల్ స్టడీ పేపర్ వచ్చేసరికి చాలామందికి ఒక ఫీర్ ఏంటంటే హండ్రెడ్ కంటే ఎక్కువ మార్క్స్ తెచ్చుకోలేము, వన్ టెన్ కంటే ఎక్కువ మార్క్స్ తెచ్చుకోలేము అనేటటువంటి ఒక ఫీర్ ఉంది. అయితే ఇందులో హండ్రెడ్ వన్ టెన్ అనేది అంత కష్టమా అనేటటువంటి క్వశ్చన్ అయితే నేను వేస్తాను. ఎందుకంటే మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని అర్థం చేసుకున్న syllabus మీద అవగాహన ఉంటే, దీంతోపాటు ప్రజెంట్ ఎగ్జామ్ యొక్క ట్రెండ్ని అర్థం చేసుకుంటే, ఎగ్జామ్ ట్రెండ్ని అర్థం చేసుకోవడం అంటే ఎగ్జామినర్ యొక్క ఆలోచనలను మనం అర్థం చేసుకుంటే జనరల్ స్టడీస్ పేపర్ని మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అర్థం చేసుకోవడం మాత్రమే కాకుండా Sub-inspector mainsకి సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ పేపర్లో మనం నూట ముప్పై కంటే ఎక్కువ మార్కులు కూడా గెయిన్ చేయొచ్చు. ఆ అంశాలు ఎలా గెయిన్ చేయాలి, ఏ విధంగా చదివితే మనకి వన్ థర్టీ కంటే ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఇటువంటి వాటన్నిటి గురించి కూడా మనం ఫర్దర్గా వచ్చేటటువంటి వీడియోస్లో డిస్కస్ చేసుకుందాం. ఇంకోటి ఏంటంటే మోస్ట్ ఆఫ్ the ఇన్స్టిట్యూట్స్లో సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ గురించి చెప్పేటటువంటి ఫ్యాకల్టీస్ అందరూ కూడా బండ గుర్తులు గుర్తు గుర్తుపెట్టుకోమంటున్నారు. అట్ the same time నార్మల్గా అటు ఎస్ఎస్సి ఆర్ఆర్బికి వచ్చేటటువంటి ఎంసీక్యూస్ ఫార్మాట్లోనే ఎస్ఐకి కూడా ఎంసీక్యూస్ వస్తాయి అనేసి ఒక కన్జర్వేటివ్ అప్రోచ్ని అయితే చాలామంది యాస్పిరెంట్స్కి నేర్పించడం జరుగుతుంది. సి వన్ థింగ్ ఏంటంటే ప్రజెంటు మొన్న జరిగినటువంటి ప్రీవియస్ పేపర్ని తీసుకున్న ఎస్ఐకి సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ పేపర్ అటు గ్రూప్ వన్ అలానే గ్రూప్ టూ అండ్ ఆల్సో కొన్ని విషయాలు అయితే యూపీఎస్సికి దగ్గరగా ఉండటం జరిగింది. కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ అనేది కూడా ఈ స్థాయిలో ఉన్నది అనుకోండి, లేదంటే ఈ విధంగా మనం సబ్జెక్ట్ని చదివాము అనుకోండి, ఈజీగా మనకి మంచి స్కోర్ అనేది రావడం జరుగుతుంది. ఈజీగా మంచి స్కోర్ అంటే హండ్రెడ్ మార్క్స్ రావడం కాదు, వన్ థర్టీ కంటే ఎక్కువ మార్క్స్ మనకి కేవలం జనరల్ స్టడీస్లోనే వస్తాయి. అంటే చాలామంది ఫిరీ ఫియర్ అయ్యేటటువంటి జనరల్ స్టడీస్లోనే మీకు వన్ థర్టీ ప్లస్ మార్క్స్ వచ్చాయి అంటే అర్థం చేసుకోండి మీ యొక్క si స్కోర్ అనేది ఏ విధంగా ఉంటుంది. అందరూ reasoning, aptitude and mental ability మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. దానికి అనుగుణంగానే వాళ్ళు one thirty to one forty marks తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆ విధంగానే వాళ్ళకి మార్క్స్ కూడా వస్తాయి. అంటే ఇవన్నీ కూడా జనరల్ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకొని చెప్పట్లేదు. ఎవరికైతే సబ్ ఇన్స్పెక్టర్ అవ్వాలి అనేటటువంటి ఉద్దేశం ఉంటుందో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ మార్కుల గురించి మాట్లాడడం జరుగుతుంది. అండ్ ఆల్సో మనం కట్ ఆఫ్ ఎంత అనేసి అనుకోకుండా మన యొక్క టార్గెట్ అనేది ఏ విధంగా ఉండాలి, కుంభస్థలాన్ని కొట్టేటట్టు ఉండాలి. అంటే మన యొక్క ర్యాంక్ అనేది కూడా చాలా ఉత్తమంగా ఉండాలి అంటే కేవలం రీజనింగ్, యాప్టిట్యూడ్, మెంటల్ ఎబిలిటీ మీద మాత్రమే కాకుండా జనరల్ స్టడీస్ మీద కూడా చాలా వరకు ఆధారపడి ఉంటుంది. సో that మనం రీజనింగ్, యాప్టిట్యూడ్ మీద ఎంత ఫోకస్ అయితే చేస్తామో ఈ రే I mean ఈ జనరల్ స్టడీస్ మీద కూడా ఫోకస్డ్గా ప్రిపేర్ అయ్యాము అంటే ఈజీగా మనం మంచి స్కోర్ అనేది తెచ్చుకోవచ్చు. అది కూడా వన్ థర్టీ కంటే ఎక్కువగా స్కోర్ తెచ్చుకోవచ్చు. సో ఏ విధంగా తెచ్చుకోవాలి అనే దానికంటే ముందు ముఖ్యంగా మనకి జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి syllabus ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి డిస్కస్ చేసుకుందాం. ఫర్దర్గా వచ్చేటటువంటి వీడియోస్లో మనం ఈ వన్ థర్టీ ప్లస్ అనే strategy ని ముందుకు తీసుకెళ్దాం. అందులో మెయిన్గా పీవైక్యూస్ అనాలిసిస్ కావచ్చు, ఎగ్జామ్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, లేదంటే ఎగ్జామినర్ని ఏ విధంగా అవగతం చేసుకోవాలి, ఎగ్జామ్ హాల్ strategy ఏ విధంగా ఉండాలి, రైట్, అలానే సబ్జెక్ట్ని ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, దీంతోపాటు బుక్ లిస్టులు ఏ విధంగా ఏవి ఫాలో అవ్వాలి, ఇటువంటి వాటన్నిటి గురించి డిస్కస్ చేసుకుందాం. అలానే ఫర్దర్గా వచ్చేటటువంటి వీడియోస్లో రీజనింగ్, యాప్టిట్యూడ్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. దీనికి సంబంధించినటువంటి strategy కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియోలో అయితే మెయిన్గా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి syllabus అనే దాని గురించి ఒకసారి మాట్లాడదాం. మెయిన్గా ఇక్కడ మనకి జనరల్ science అని ఇవ్వడం జరిగింది. సో ఇంకొక కన్జర్వేటివ్ అప్రోచ్ ఏంటంటే జనరల్ science అంటే most of the aspirants physics అని, chemistry, biology and zoology అని మాత్రమే అనుకుంటున్నారు. బట్ వన్ థింగ్ ఏంటంటే ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రజెంట్ జనరల్ science అని దృష్టిలో పెట్టుకొని మోస్ట్ ఆఫ్ the questions మనకి science అండ్ టెక్నాలజీ అలానే environment ఓరియంటేషన్స్లో క్వశ్చన్స్ అనేవి ఎక్కువగా ఫ్రేమ్ చేస్తూ అడుగుతున్నారు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ వీటికంటే ఎక్కువగా దీని మీద ఫోకస్ ఉండేటట్టు మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఉండాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ నుంచి క్వశ్చన్స్ అడగట్లేదంటే అఫ్ కోర్స్ ఇక్కడ నుంచి క్వశ్చన్స్ అడుగుతాడు, బట్ ఎన్ని మార్క్స్కి అడుగుతాడు? ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మార్క్స్కి అడుగుతారు. So most of the general science నుంచి మాకు ఒక ఫార్టీ మార్క్స్ వచ్చాయి అంటే ఇందులో ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వస్తే ఇందులో ఫిఫ్టీన్ టు ట్వంటీ వరకు వస్తాయి కదా. సో మనం వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తాం, బట్ దీన్ని ఎక్కువగా పట్టించుకోం. సో that ఇప్పటి నుంచి ఏం చేస్తాం, దీనికి కూడా వీటిలానే ఈక్వల్గా ప్రయారిటీ ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ అనేది ఒకప్పుడు ఎక్కువగా అడగడం జరిగింది, బట్ ఇప్పుడు ఎక్కువగా biology, zoology, science and technology, environment ఓరియంటేషన్స్లో ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అండ్ ఆల్సో మనకి syllabus లో మెన్షన్ చేసింది కూడా ఏంటి, general science, contemporary developments in science and technology, అంటే ప్రస్తుత science అండ్ టెక్నాలజీ ఏ కాంటెంపరీ డెవలప్మెంట్స్ వచ్చాయి అనేసి, and their implications including matters of everyday observations and experiences. దీంతోపాటు contemporary issues relating to protection of environment, so అది కూడా పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి అంశాల గురించి ఇచ్చాడు. As may be expected of a well educated person who has not made a special study of any scientific discipline. అంటే ఇందులో ఎక్స్పర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, నార్మల్గా అందరికీ తెలిసినటువంటి అంశాల గురించి మాత్రమే నేను అడుగుతానని చెప్పారు. సో that general science అన్నాం కదా అని ఫిజిక్స్, జియాలజీ మనం ఎలా చదువుతామంటే సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్ అయినట్టు స్పెసిఫిక్గా చదవడం జరుగుతుంది. మనకి వాడి syllabus లో ఏం మెన్షన్ చేశాడు, a well educated person who has not made a special study of any scientific discipline. ఆ అంశాల మీదే నేను క్వశ్చన్స్ అడుగుతాను, మీరు అంత ఎక్కువగా చదవద్దు అనేసి వాళ్ళే మనకి చెప్పడం జరుగుతుంది. సో that general science అనేది మనం ఎలా చదవాల్సిన అవసరం ఉంది. And also previous year questions కూడా మనం చూసిన తర్వాత మీ యొక్క అప్రోచ్ ఇంకా ఏ విధంగా మార్చుకోవాలి అనే వాటి గురించి కూడా డిస్కస్ చేద్దాం. Then ఆ తర్వాత మనకి ప్రధానమైనటువంటి అంశం ఎక్కువ మంది ఫోకస్ చేసేది ఏంటంటే కరెంట్ ఈవెంట్స్. సో కరెంట్ ఈవెంట్సే మనకి కరెంట్ అఫైర్స్గా మనం చెప్పుకుంటాం. ఏంటండి అది కూడా నేషనల్, ఇంటర్నేషనల్ ఈవెంట్స్కి సంబంధించినటువంటి అంశాలు. దీంతోపాటు మనం ఎక్స్ట్రాగా ఏం చదవాలంటే if in case ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయితే ఆంధ్రప్రదేశ్ గురించి, తెలంగాణ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి అంశాలు అయితే తెలంగాణ గురించి చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో that current affairs అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. అది కూడా మనకి ఏవైతే ఇక్కడ సబ్జెక్ట్స్ ఇచ్చాడో ఆ అంశాలను ఇంటర్లింక్ చేస్తూనే అడుగుతారు.
మనం ట్వంటీ ట్వంటీ త్రీ పేపర్ని ఒకసారి డిస్కస్ చేసినాక ఎలా క్వశ్చన్స్ అడిగాడు, మీరు ఎలా చదవాలి అనే వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఓకేనా? So one thing is general science ఏ విధంగా మనకి syllabus లో మెన్షన్ చేశాడు, then current events of national and international importance ఏ విధంగా ఉంది అనేది అర్థమైంది. ఆ తర్వాత history కి సంబంధించినటువంటి అంశాలు, భారతదేశ చరిత్ర, history ఆఫ్ ఇండియా. అట్లీస్ట్ మనకి దీని నుంచి ఒక థర్టీ క్వశ్చన్స్ వస్తాయి. అది కూడా ఏమిచ్చాడు? History of India emphasis will be on broad general understanding of the subject in its social, then economic, cultural and political aspects. So most of the history అంటే మనందరం కూడా అటు ఏన్షియంట్ మిడియవల్ చదివితే పొలిటికల్ ఆస్పెక్ట్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తాం. బట్ మనం వాడికి సబ్జెక్ట్ I mean syllabus లో మెన్షన్ చేసినటువంటి క్రోనలాజికల్ ఆర్డర్ చూడండి. ఫస్ట్ సోషల్ అనే అంశాన్ని ఇచ్చాడు, తర్వాత ఎకనామిక్ ఇచ్చాడు, ఆ తర్వాత కల్చరల్ ఇచ్చాడు, లాస్ట్కి పొలిటికల్ ఆస్పెక్ట్స్ ఇచ్చారు. అండ్ ఆల్సో ప్రజెంట్ ట్రెండ్ ఏంటంటే ఏన్షియంట్ మిడివల్ చూసుకున్న history పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి పొలిటికల్ ఆస్పెక్ట్స్ కంటే social, economic and cultural aspects మీద ఎక్కువగా క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. సో that మీరు history ఎప్పుడైనా చదివేటప్పుడు వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. రాజులు రాజ్యాల కంటే అక్కడ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక అంశాలు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి మీద మనకి పూర్తి అవగాహన ఉండాలి. ఈవెన్ క్వశ్చన్స్ అనేవి కూడా మనకి ఇక్కడి నుంచే అడగడం జరుగుతుంది. ఒకప్పుడు పొలిటికల్ ఆస్పెక్ట్స్ మీద అడిగేవాడు, బట్ ఇప్పుడు అలా అడగడం లేదు. రైట్, ఇదా history ఆఫ్ ఇండియా గురించి చదివి దీంతోపాటు మనకి ఇంకొకటి మెన్షన్ చేశాడు, అదేంటి? indian నేషనల్ మూమెంట్, భారత జాతీయ ఉద్యమం. సో అటు ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకైనా చదవచ్చు, లేదంటే అడ్వెంట్ ఆఫ్ యూరోపియన్స్ నుంచి కూడా మనం దీన్ని చదవాలి. ఎందుకు ఇంత ఎక్కువగా చదవాల్సిన అవసరం ఉందంటే థర్టీ క్వశ్చన్స్ వస్తాయి. If in case మీరు ఏపీపీఎస్సి గ్రూప్ టూకి ప్రిపేర్ అయినా లేదంటే తెలంగాణ గ్రూప్ టూకి ప్రిపేర్ అయినా మనకి ఫిఫ్టీ మార్క్స్ ఉంటున్నాయి. అటు ఏపీ గ్రూప్ టూలో అయితే ఒక twenty five to thirty marks వస్తున్నాయి. Then Telangana group టూలో అయితే ఫిఫ్టీ మార్క్స్ indian history నుంచే వస్తున్నాయి. కాబట్టి ఇటు కేవలం si అని మాత్రమే కాకుండా ఇటు గ్రూప్ టూ ఎగ్జామ్కి, అలానే గ్రూప్ వన్ ఎగ్జామ్కి, దీంతోపాటు యూపీఎస్సి ఎగ్జామ్కి కూడా ఇది చాలా వరకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఒకప్పుడు history పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేటటువంటి క్వశ్చన్ ప్యాటర్న్ ఖచ్చితంగా నెక్స్ట్ నుంచి మారబోతుంది.
సో that మన యొక్క ప్రిపరేషన్ కూడా అలానే ఉండాల్సిన అవసరం ఉంది. బండ గుర్తుల కంటే కాన్సెప్ట్ ఓరియంటేషన్తో మీరు చదివారు అంటే ఎస్ఐలో జనరల్ స్టడీస్ నుంచి ఈజీగా వన్ థర్టీ ప్లస్ మార్క్స్ని మనం గెయిన్ చేయొచ్చు. ఓకే, ఆ తర్వాత geography ఆఫ్ ఇండియా, భారత భూగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళు geography ఆఫ్ ఇండియా అని మెన్షన్ చేసినప్పటికీ కూడా మనం geography పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని అంశాలు చదువుతాం. లైక్ జియోమార్ఫాలజీ అనేసి, క్లైమటాలజీ, ఓషనోగ్రఫీ, ఇటువంటి అన్ని అంశాలు చదువుతాం. ఈ అంశాలు చదివాము అంటే ఖచ్చితంగా వరల్డ్ geography మీద మనకి అవగాహన అనేది ఉండాలి. So that geography of India అని మెన్షన్ చేసినప్పటికీ మనం ఏం చదవాలి? వరల్డ్ geography గురించి చదవాలి, దీంతోపాటు ఇండియా geography గురించి చదవాలి, అలానే స్టేట్ స్పెసిఫిక్గా ఉన్నటువంటి geography గురించి కూడా చదువుకోవాలి. ఇలా ఎందుకు ఈ మూడు అంశాల గురించి చెప్పాము అంటే because మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూస్తే ఆ ప్యాటర్న్ అనేది ఇలా ఉండటం వల్ల మనం ఈ మూడు అంశాల మీద చదువుకోవాలి. ఓకేనా? So the geography of India అని మెన్షన్ చేసినప్పటికీ world geography, Indian geography, state స్పెసిఫిక్గా ఉన్నటువంటి geography గురించి కూడా మనం చదువుకోవాలి. ఆ తర్వాత indian polity, భారత రాజకీయ వ్యవస్థ లేదంటే indian polity అంటే మనం భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి అన్ని అంశాలు చదువుతాం. ఇందులో మనకి అరౌండ్ థర్టీ క్వశ్చన్స్ వరకు, థర్టీ మార్క్స్ వరకు రావటం జరుగుతుంది. సో that ఏదైతే indian పాలిటీకి సంబంధించినటువంటి మీరు బుక్ చదివారో అది ఖచ్చితంగా చదవాలి. నేను పై పైన ఆర్టికల్స్ చదువుతా, సుప్రీంకోర్టు కేసులాస్ చదువుతాను అంటే కుదరదు. If in case ఈ అంశాలు నీకు అర్థం కావాలి అంటే నీకు ఫస్ట్ తెలియాల్సిందేంటి? కాన్సెప్ట్స్ తెలియాలి. If in case కొన్నిసార్లు క్వశ్చన్ ప్యాటర్న్ మారింది అనుకోండి, మీరు కాన్సెప్ట్ నేర్చుకోకుండా articles, supreme court case laws మాత్రమే చదివారు అంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు కదా. So that concepts, foundation and basics మీద ప్రాపర్గా అవగాహన ఉన్నది అనుకోండి, ఈజీగా indian polity నుంచి మనం ఎక్కువగా స్కోర్ చేయొచ్చు. అండ్ ఆల్సో మనకి థర్టీ మార్క్స్ indian polity నుంచే వస్తున్నాయి కాబట్టి ఈ థర్టీ మార్క్స్లో మన యొక్క టార్గెట్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే అడిగేటటువంటి క్వశ్చన్ రిపీటెడ్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, మనకి బుక్లో ఏదైతే ఉంటుందో ఆ అంశాల మీద ఉంటుంది. If in case current affairs బేస్డ్గా ఉన్నా దాన్ని మళ్ళీ స్టాటిక్తోని ఫౌండేషన్ బేసిక్స్తో ఇంటర్లింక్ చేస్తూనే వాళ్ళు క్వశ్చనింగ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. సో that indian polity మీ యొక్క టార్గెట్ థర్టీ క్వశ్చన్స్ ఇస్తే అందులో ట్వంటీ ఫైవ్ ప్లస్ తెచ్చుకునేటట్టు ఉన్నారు అంటే మీ యొక్క జనరల్ స్టడీ స్కోర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే స్టేట్ టాపర్ కంటే జనరల్ స్టడీస్లో మీకు ఎక్కువగా మార్క్స్ వచ్చినా ఆశ్చర్యపోవలసినటువంటి అవసరం లేదు. Then ఆ తర్వాత economy కి సంబంధించినటువంటి అంశాలు, భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి అంశాలు, ఇందులో కూడా మనకి ఒక థర్టీ మార్క్స్ వరకు రావటం జరుగుతుంది. అటు economy of India and also state స్పెసిఫిక్గా ఉన్నటువంటి economy. సో మనకి ఈవెన్ syllabus లో ఏం మెన్షన్ చేశాడు, indian polity అని, including the country's political system అంటే దేశ రాజకీయ వ్యవస్థ గురించి, అలానే రూరల్ డెవలప్మెంట్ గ్రామీణ అభివృద్ధికి సంబంధించి, planning and economic reforms in India. ఇంకొక అంశం ఏంటంటే most of the economic reforms ఉన్నాయంటే అటు ఎల్పిజి గురించి, ప్లానింగ్ ఉన్నది అంటే ఫైవ్ ఇయర్ ప్లాన్స్ గురించి ఎక్కువగా చదివేస్తున్నారు. ఒకప్పుడు మనకి ఫైవ్ ఇయర్ ప్లాన్స్ నుంచి ఎల్పిజి నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ అడిగే అడిగేవాడేమో కానీ ప్రజెంటు ఈ ఫైవ్ ఇయర్ ప్లాన్స్ కావచ్చు, అలానే ఎల్పిజి గురించి ఎందుకు ఎక్కువగా క్వశ్చన్స్ రాకపోవడానికి అవకాశాలు ఉన్నాయంటే ఫైవ్ ఇయర్ ప్లాన్స్ ప్లేస్లో అంటే ప్లానింగ్ కమిషన్ ప్లేస్లో మనకేమొచ్చింది, నీతి ఆయోగ్ రావడం జరిగింది. దీని యొక్క ఆబ్జెక్టివ్స్ కావచ్చు, దీని యొక్క ఎయిమ్ కావచ్చు, వీటి యొక్క ఎజెండాస్ ఇవన్నీ కూడా ప్లానింగ్ కమిషన్తో లింక్ చేసుకొని మనం చదివితే చాలా వరకు డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఆల్సో ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ యొక్క పాలసీ ఐడియాలజీ అనేది కూడా చాలా వరకు చేంజ్ అవుతూ ఉంది. సో that ఒకప్పుడు అడిగేటటువంటి క్వశ్చనింగ్ ప్యాటర్న్ అంటే ఫైవ్ ఇయర్ ప్లాన్స్ అనేది ఇకపై ఎక్కువగా రాకపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి దేని నుంచి ఎక్కువగా వస్తాయి అంటే నీతి ఆయోగ్ బేస్ చేసుకున్న ఉన్నటువంటి అంశాలు వస్తాయి. నీతి ఆయోగ్ అంటే మళ్ళీ what is the full form N I T I, లేదంటే ఎప్పుడు ఏర్పడింది, దాంట్లో ఉన్నటువంటి మెంబర్స్ ఎవరు, ఇటువంటివి అడగొచ్చేమో కానీ if in case మీకు కొంచెం డిఫికల్ట్ చేయాలంటే ఏం చేస్తారు, నీతి ఆయోగ్ రిలేటెడ్ రిపోర్ట్స్ కావచ్చు, సస్టైనబుల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇలాంటివి మనకి ప్లానింగ్ కమిషన్ స్థానంలో అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆల్సో ఎకనామిక్ రీఫార్మ్స్ అంటే not only liberalisation, privatisation, globalisation. Economic reforms అంటే బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న రీఫార్మ్స్, ఫైనాన్షియల్ మార్కెట్లో వచ్చిన రీఫార్మ్స్, ట్యాక్సేషన్కి సంబంధించినటువంటి రీఫార్మ్స్, అలానే ఫారెన్ ట్రేడ్లో తీసుకొచ్చినటువంటి reforms like convertibility of rupee, capital account convertibility, current account convert convertibility, రీసెంట్గా రూపీని ఇంటర్నేషనలైజేషన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో తీసుకొస్తున్నటువంటి అనేక సంస్కరణలు, అటు monetary policy related reforms, fiscal policy report related reforms, ఇవన్నీ కూడా మనకి ఎకనామిక్ రీఫార్మ్స్లోనే వస్తాయి. మనం ఎకనామిక్ రీఫార్మ్స్ అంటే ఓన్లీ ఎల్పిజి రీఫార్మ్స్ అనుకుంటాం, బట్ ఇవన్నీ కూడా ఎకనామిక్ రీఫార్మ్స్లో భాగంగానే వస్తాయి. సో that economy ని కొంచెం హోలిస్టిక్గా చదివాము అంటే అందులో కూడా మంచిగా స్కోర్ చేయొచ్చు. సో అన్నిట్లోనూ కూడా మంచిగా స్కోర్ చేయొచ్చు స్కోర్ చేయొచ్చు అంటున్నారు, బట్ ఎలా చేయాలి ఏంటి అనేది ఇందులో చెప్పలేదు అనేసి చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చు. బట్ ఫర్దర్గా వచ్చేటటువంటి వీడియోస్లో మనం ప్రతి సబ్జెక్ట్కి సంబంధించినటువంటి పీవైక్యూస్ ఒక టెన్ డిస్కస్ చేద్దాం. ఈ టెన్ డిస్కస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఏ విధంగా క్వశ్చన్ ప్యాటర్న్ ఉన్నది అనేది అర్థమవుతుంది, ఏ విధంగా మనకి అడగడం జరిగింది అనేది తెలుస్తుంది. సో ఈ రెండు అవగాహన చేసుకోవడం వల్ల సబ్జెక్ట్ని మనం ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి అనేది కూడా అర్థమవుతుంది. సో ఈ అంశాలు మనం పరిశీలించాము అంటే ఆ సబ్జెక్ట్ అనేది మనకి చాలా ఈజీ అవుతుంది. ఈజీ ఇన్ the sense అది ఎగ్జామ్ ఓరియంటేషన్ అప్రోచ్ అవుతుంది. ఎప్పుడైతే మనం ఒక సబ్జెక్ట్ని ఎగ్జామ్ ఓరియంటేషన్ అప్రోచ్లో చదువుతామో అప్పుడు చాలా మంచి స్కోర్ తెచ్చుకోవడం జరుగుతుంది. సో ఇది టార్గెట్ వన్ థర్టీ ప్లస్కి సంబంధించినటువంటి హోలిస్టిక్గా ఉన్నటువంటి డీటెయిల్స్. సో ఫర్దర్గా వచ్చేటటువంటి వీడియోస్లో మనం టార్గెట్ వన్ థర్టీ ప్లస్ గురించి ఇంకా డీటెయిల్గా అనాలిసిస్ చేసుకుందాం. Until then stay tune, take care, bye.